Hi friends, welcome back to Asifabad city vlogs. Present అయితే టైం వచ్చేసి 7:30 ఏమో అట్లా అవుతుంది. నేనైతే కిరాయి వెళ్తున్నా. ఎక్కడికంటే మన దంతన్పల్లి bheemanna jatara ఉంది కదా, అక్కడికైతే కిరాయి రావడం జరిగింది. నేను 4:30కే రా అని చెప్పిండు, కానీ అంత చల్ల ఎవడు పోతాడని కొంచెం తెల్లారినాక 7-7:30కి వెళ్దాం అనుకొని వెళ్తున్నాను. ఆల్రెడీ ఇప్పటికే లేట్ అయింది. కొంచెం ముందెళ్ళామనుకో అక్కడ ప్లస్ చూసుకొని అయితే షాప్ పెట్టుకోవచ్చు. అదే మన తిర్యాని మండలంలో అయితే దంతనపల్లి jatara అయితే మొదలైంది. మనం వచ్చే వరకు కొంచెం లేట్ అయింది కాబట్టి పెద్ద లొల్లే చేసిండు, వెళ్ళిపో ఆటో వద్దు అది అని చెప్పిండు. లాస్ట్కు బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయే టైంలో మళ్ళీ పిలిచి రా అని చెప్పిండు. వచ్చేసి మా ఊరి మల్లన్న గుడి చూడండి. మొత్తానికైతే మనమైతే గుడికాడికి వచ్చేసినాము. ఇక ఈ jatara వచ్చేసి 3 రోజులు అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసి ఫస్ట్ రోజు, అంటే ఫస్ట్ రోజు ఎక్కువ పబ్లిక్ ఉంటారు. ఇక మొత్తం అయితే మన బండ్ల సామాన్ అయితే అక్కడ దించేసిన, అతన్ని కూడా దించేసిన. మళ్ళీ సాయంత్రం 5ంటికేమో రా అన్నాడు, అప్పుడు రావాలి, మళ్ళీ అతను తీసుకుని వెళ్ళాలి. మొత్తానికైతే గుడికాడికి అయితే వచ్చినాం. చూడండి ఒకసారి గుడి ఎలా ఉందో చూపెడతాం మీకు. లోపల కూడా ఆల్మోస్ట్ పూజలు అయితే జరుగుతున్నాయి. ఇక చూడండి, bheemanna దేవునికి వాళ్ళు మొక్కుకున్న మొక్కులు అయితే నెరవేర్చుకుంటున్నారు. అంటే కోళ్ళని మేకలని bheemanna దేవునికి బలి ఇచ్చి వాళ్ళ మొక్కులు అయితే నెరవేర్చుకుంటున్నారు ఈ గుడి లోపల. ఇంతకుముందు ఈ వీడియో తీసిన నేను, అంటే ఎవరు లేనప్పుడు తీసిన ఆ వీడియోనైతే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది చూడండి. అది కూడా ఇక్కడ నుండి కాదు, ఎక్కడ నుండి చుట్టుపక్కల, అంటే వీళ్ళకి ఆ పెద్ద jatara ఇది 3 రోజులు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం వస్తారు. అంటే గోండు ఆదివాసులకు ఇది ఒక పెద్ద పండుగ. ఇప్పుడు టైం వచ్చేసి 8, 8:30 ఏమో అట్లా అవుతుంది. చూడండి ఇప్పుడే ఇంత పబ్లిక్ ఉన్నారు, ఇంకా సాయంత్రం వరకు ఇంకా మొత్తం ఫుల్ పబ్లిక్ ఉంటారు. చూడండి చుట్టుపక్కల మొత్తం అడవి ఉన్నది, అడవి మధ్యలో అయితే గుడి ఉన్నది, చాలా బాగుంది. వీడియోని లైక్ చేసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.